Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్నాం. మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వలన గడిచిన రాత్రి సుఖమైన నిద్ర నుంచి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయం ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండేలాగున దేవుని పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వలన తండ్రి మమ్మల్ని ఇంతకాలం సజీవులెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించిన ఆయన గడిచిన రాత్రి సుఖమైన నిద్ర నుంచి మరో సూర్యోదయం ఇచ్చారు. అందుని బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈరోజంతా కూడా తండ్రి మీ కృపా కనికర వాత్సల్యత మాతో ఉంచండి, మీ సహాయం దయచేయండి, మీ కాపుదల భద్రత దయచేయండి. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. అయ్యా, ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారు నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని అయ్యా మీ సహాయం ఇవ్వండి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు అయినా తండ్రి అయ్యా ప్రార్థన అవసరం కోరి ఉన్నారు, వాళ్ళందరినీ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకు వందనాలు తండ్రి. ఈ రోజు అంతట్లో నాయన మా పని పాటల తోడుగా ఉండండి, మా రాకపోకలను భద్రపరచండి, సహాయాన్ని ఇవ్వండి, కాపుదలు ఇవ్వండి, భద్రతలు ఇవ్వండి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా సహాయం దయచేయండి తండ్రి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తూ మీకు వందనాలు తండ్రి. అయ్యా, సమస్తం మీ చేతిలో పెడుతున్నా, మీ కృప చూపించండి తండ్రి. ఎంతమంది బిడ్డలు తమ పుట్టినరోజులు జరుపుకున్నారు నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఎన్ని సంవత్సరాలు కాచి కాపాడారు, భద్రపరిచారు తండ్రి. అయ్యా, ఇక ముందర కాచి కాపాడండి. నూతన సంవత్సరం దయకరించారు, మీకు వందనాలు తండ్రి. ఇక తండ్రి ఇంకా అనేక సంవత్సరాలతో పుట్టినరోజులు జరుపుకోవడం మహిమపరిచి ఘనపరిచి భాగ్యాన్ని ఇవ్వండి. ఇస్తున్నందుకే మీకు వందనాలు. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారు నాయన, మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు ఆశీర్వదించండి, ఫలించేవారిగా ఉండి తండ్రి రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. అయ్యా, అదేవిధంగా నాయన తండ్రి ఎంతమంది బిడ్డలు నాయన తండ్రి తమ ప్రియులను పోగొట్టుకున్న జ్ఞాపకం చేసుకుంటున్నారు తండ్రి, సహాయం దయచేయండి. మీ అందరూ నిరీక్షణ చేత ఆదరింపబడి మీలో ముందుకు సాగిపోవటానికి కృప దయచేయండి. కృపనిస్తున్న మీకు వందనాలు తండ్రి. మరొకసారి నాయన ఈ రోజంతా మీ కృపలో భద్రపరిచి సహాయం ఇవ్వండి. తిరిగి రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు మీ కృప కాపుదల భద్రత మాతో ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.
దేవకావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్ము నోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.